ప్రజావాణిలో ఏదైతే సీఎం గారు నేను ఉంటాను, ప్రజల గోడు వింటానని మాట ఇచ్చాడో ఉన్నారేమో అని వచ్చాం. ఆయన లేరు, ఆయన రారు అని చెప్పారు. అందుకే మేము అక్కడ కూర్చొని ధర్నా చేస్తా ఉంటే అధికారులకు వినతి పత్రం ఏమని చెప్తా ఉన్నారు. మేము అధికారులకు వినతి పత్రం ఇస్తా ఉన్నాం, కానీ కాంగ్రెస్ పార్టీకి మాత్రం హెచ్చరిక చేస్తా ఉన్నాం. వచ్చే బడ్జెట్ సెషన్లో ఖచ్చితంగా మహిళలకు సంబంధించి రెండు వేల ఐదు వందల రూపాయలకైనా, స్కూటీలకు సంబంధించి బడ్జెట్ అయినా, రెండు వేల నుంచి నాలుగు వేలకు పెన్షన్ పెంచే బడ్జెట్ అయినా ఖచ్చితంగా దీని మీద డబ్బులు పెట్టాలి. మీరు నిధులు పెట్టకుండా మళ్ళా ఒక సంవత్సర కాలం టైం పాస్ చేసేంత టైం కాంగ్రెస్ పార్టీకి లేదు. ఎందుకంటే ఇదే చివరి full budget, next budget election budget అవుతుంది, అప్పుడు పెట్టే అవకాశం ఉండదు. కాబట్టి ఈ బడ్జెట్లో ఆడబిడ్డలకు ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు ఆడబిడ్డల ఓట్లతో పైకొచ్చినామని చెప్తున్నారు, మహిళలు కోటీశ్వర్లు చేస్తామని చెప్తున్నారు, కానీ కనీసం రెండు వేల ఐదు వందల హామీ ఇవ్వలేకపోవడం అన్నది సిగ్గుచేటు. తక్షణమే కాంగ్రెస్ పార్టీ ఈ బడ్జెట్ సెషన్లో మీరు రెండు వేల ఐదు వందల మహిళలకు పెట్టాలి. ఈ బడ్జెట్లో కనుక మీరు పెట్టకపోతే ఇవాళ ఏదైతే హైదరాబాద్ నగరం నడిబొడ్డున చూస్తూ ఉన్నారో ప్రతి జిల్లా కేంద్రంలో సంవత్సరం పొడుగుతా ప్రొటెస్ట్ చేస్తూనే ఉంటాం, మహిళల హక్కుల కోసం ఉద్యమిస్తూనే ఉంటాం. అందరికి ఇచ్చి చివరికి ఆడవాళ్లకు ఇచ్చేటటువంటి ఆలోచన చేయడం లేదు ముఖ్యమంత్రి గారు. స్కూటీలు ఇవ్వడం లేదు, తులం బంగారం ఇవ్వడం లేదు, రెండు వేల ఐదు వందలు ఇవ్వడం లేదు, రెండు వేల నుంచి నాలుగు వేలు పెన్షన్ పెంచుతా ఉన్నారు, పెంచుతలేరు. ఇంటికి ఒకటి కాదు రెండు పెన్షన్లు ఇస్తామన్నారు. అవ్వలు ఎదురు చూస్తున్నారు పెన్షన్ వస్తుందేమో అని. ఇప్పుడు తాతలకే పెన్షన్ వస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. మరి అవ్వలకేం సమాధానం చెప్తారు? స్కూటీ కోసం ఎదురు చూస్తున్న ఆడపిల్లలకి ఏం సమాధానం చెప్తారు? రెండు వేల ఐదు వందలు వస్తాయని ఎదురు చూస్తున్నటువంటి అక్క చెల్లెలకి ఏం సమాధానం చెప్తారు?
ఐదు వందలకే గ్యాస్ అన్నారు.
వీటి మీద ముఖ్యమంత్రి గారు తప్పకుండా మనకు సమాధానం చెప్పాలి. అమ్మాయి చెప్తున్నట్టుగా ఐదు వందలకే గ్యాస్ అన్నారు, మొత్తం అది గ్యాస్ తప్ప అందులో ఉన్నదేం లేదు, ఏమీ రాలేదు.
గృహజ్యోతి.
కరెంటు బిల్ అన్నారు, అది కూడా వంద ఇండ్లకు ఒకరికి కూడా రానటువంటి పరిస్థితి ఉంది. హైదరాబాద్ లాంటి మహానగరంలో అనేక పట్టణాలలో ఎవరైతే ఇంటి ఓనర్ ఉంటారో వాళ్ళకే కరెంటు బిల్ ఎగ్జామ్షన్ వస్తుంది తప్పితే ఇంట్లో కిరాయి ఉండేటటువంటి సాధారణ ఆడబిడ్డలకు రావడం లేదు. ఈ అన్ని అంశాలు ప్రభుత్వం గుర్తించి గమనించి కంపల్సరీ ఈ బడ్జెట్లో పెట్టాలి. ఇక కొత్తగా విధవరాలైనటువంటి వాళ్ళకి కానీ, కొత్తగా ఒంటరి మహిళలైనటువంటి వారికి కానీ, కొత్తగా ఏజ్ నిండినటువంటి యాభై ఏడు సంవత్సరాలు నిండినటువంటి వారికి కానీ ఇంతవరకు పెన్షన్ రాయలేదు కాబట్టి అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. Thank you. జై తెలంగాణ, జై జాగృతి.
బంగారం బంగారం రేటు పెరిగింది, ఇవ్వలేమని చెప్పేసి గతంలోనే మంత్రులు చెప్పిన పరిస్థితి. మరి ఏం చెప్తారు తులం బంగారానికి సంబంధించి?
ఎన్నికల ముందు అట్లా చెప్పలేదు కదండి. హామీలు ఏమి చెప్పారు? తులం బంగారం ఇస్తామని చెప్పినారు. దాదాపుగా సంవత్సరానికి లక్ష పెళ్లిళ్ళు జరిగినాయి అనుకున్నా రెండు లక్షల తులాల బంగారం రేవంత్ రెడ్డి గారు బాకీ ఉన్నాడు తెలంగాణ ఆడబిడ్డలకి. ఆ బంగారం ముంగట పెట్టి తర్వాత ఆయన ముఖం చూపెట్టి ఓట్లు అడగాలి. వరుస పెట్టి ప్రలోభాలకు గురి చేస్తూ ఎన్నికల మీద ఎన్నికలు పెడతా ఉన్నారు. మొన్న మున్సిపాలిటీలు అయిపోయినాయి, మరి ఇప్పుడు ఏదో ఆగమైపోయినట్టు ఒక పక్క అసెంబ్లీ ఉంది, ఒక పక్క బడ్జెట్ ఉంది, ఇంకొక పక్క ఎగ్జామ్స్ ఉన్నాయి. ఇవన్నీ పక్కన పెట్టి మళ్ళా గ్రామాలలో ఎన్నికలకు పోతామంటా ఉన్నారు. గ్రామాలలో ఉండే ఆడబిడ్డలకు మేము ఒకటే అడుగుతా ఉన్నాం, కాంగ్రెస్ పార్టీ నాయకులు మిమ్మల్ని ఓట్లు అడగడానికి వస్తే అడగండి వాళ్ళని, ఎందుకు ఇవ్వలేదు, మాకు నిలబెట్టుకోవాల్సిన హామీలు ఎందుకు పెట్టుకోలేదని అడగండి. అందరికన్నా ఆఖరికి ఆడబిడ్డలమా? ఆడబిడ్డల తర్వాత తరఫున ఎవరు అడిగేటోళ్ళు లేరు అనుకుంటున్నారా? ఎందుకోసం ఇట్లా చేస్తున్నారని ఖచ్చితంగా కాంగ్రెస్ని ప్రశ్నించాలని చెప్పి నేను ఆడబిడ్డలు కోరుతా ఉన్నాను.
ఇప్పుడు గతంలో కాంగ్రెస్ చెప్పింది మహిళలతోటే అధికారంలోకి వచ్చినాం తెలంగాణలో అనేటువంటిది.
అక్క, మీరు వచ్చిన మీరు వచ్చిన కొద్దిసేపటికి ఆ డిప్యూటీ సీఎం భట్టి గారు మీరు వచ్చిన కొద్దిసేపటికే వెళ్ళిపోయారు మేడం. మీరు ఈ హామీలను అడుగుతారని ఉద్దేశంతో వెళ్ళిపోయే అవకాశం.
డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీ పారిపోతా ఉన్నది, ఎక్కడికక్కడ హామీలను అమలు చేయలేనటువంటి పరిస్థితి కనపడతా ఉన్నది. కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, మాకు ఇచ్చిన మాటలు, ఆడబిడ్డలకు ఇచ్చిన మాటలు మీరు అల్కగా తీసుకోకండి, నిలబెట్టుకోండి. రెండు వేల ఐదు వందలు ఇవ్వండి, అదేవిధంగా పెన్షన్ పెంచండి, ఇంటికి ఇద్దరికి ఇస్తామన్నారు ఇవ్వండి, తులం బంగారం ఇవ్వండి, స్కూటీలు ఇవ్వండి. అన్నిటికన్నా మించి నేను పదే పదే ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నా, మీరు ఫీ రియంబర్స్మెంట్ బంద్ చేస్తే ఆడబిడ్డలు అన్యాయం అయిపోతా ఉన్నారు, ఆడబిడ్డలు చదువులు మానిపిస్తా ఉన్నారు. ఫీ రియంబర్స్మెంట్ నిధులు కూడా పూర్తిగా విడుదల చేయాలి ఈ బడ్జెట్లో అని కోరుతా ఉన్నాను.
ఈ పోరాటం రాజధానిలో కాకుండా జిల్లా వ్యాప్తంగా కూడా కొనసాగుతారు.
Thank you. బడ్జెట్లో ఇవి ఇవి మహిళలకు సంబంధించిన ప్రావిజన్ పెట్టకపోతే ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా మేము ఈ పోరాటం కొనసాగిస్తాం. Thank you. జై తెలంగాణ.